Y C P మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారంలో పోలీసులపై వేటు వేసింది సర్కార్. ఏకంగా పదకొండు మంది పోలీసులపై సస్పెన్షన్ వేటు వేసింది. విధుల్లో నిర్లక్ష్యంగా వహించారంటూ ఉన్నతాధికారులు నిర్ధారించారు. దీంతో సీఐ, ఇద్దరు ఎస్ఐలు, ఇద్దరు ఏఎస్ఐలతో పాటు ఆరుగురు కానిస్టేబుళ్లను సస్పెండ్ చేశారు. వీరంతా గుంటూరు, అరండల్పేట, పట్టాభిపురం, నగరంపాలెం పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్నారు. పోలీసుల అదుపులో ఉన్న చేబ్రోలు కిరణ్ పై దాడికి గోరంట్ల మాధవ్ ప్రయత్నించినా పోలీసులు అడ్డుకోలేదని, విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. దీంతో పదకొండు మంది కాకీలపై సస్పెన్షన్ వేటు వేశారు.
చేసిన ఈ దేశానికి ఎంపీగా పనిచేసిన.
ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
మాధవి, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ వ్యవహారంలో పదకొండు మంది పోలీసుల పైన వేటు వేశారు. పదకొండు మంది కూడా గుంటూరు జిల్లా నగరానికి చెందినటువంటి పోలీసులుగా ఉన్నారు. పట్టాభిపురం పోలీస్ స్టేషన్ కి సంబంధించినటువంటి ఎస్ఐలు, అదేవిధంగా సిఐ కూడా సస్పెన్షన్ గురయ్యారు. మొత్తం మీద వీరంతా కూడా విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించినట్లుగా ప్రభుత్వం విచారణలో వెల్లడైంది. సస్పెన్షన్ గురైనటువంటి వారిలో అరండల్పేట సిఐ, పట్టాభిపురం, నగరంపాలెం ఎస్ఐలు, అదేవిధంగా ఏడుకొండలు, నగరంపాలెం స్టేషన్ కు చెందిన ఐదుగురు కానిస్టేబుల్, అరండల్పేటకు చెందినటువంటి ఒక కానిస్టేబుల్ కూడా దీంట్లో ఉన్నారు. మొత్తం మీద నగరం పోలీస్ సిబ్బందిపై దాడికి పాల్పడిన కేసు, అదేవిధంగా వైకాపా ఎంపీ గోరంట్ల మాధవ్ని శుక్రవారం గుంటూరు కోర్టుకు హాజరుపరిచేటటువంటి విషయంలో పోలీసులు వ్యవహరించిన తీరుపైన ఆ అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీనిపైన ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విచారణ అనంతరం కొంతమంది పోలీసులు విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని తేలటంతో పదకొండు మంది పోలీసులపైన ప్రభుత్వం వేటు వేసింది. దీనిపైన ఇంకా విచారణ కొనసాగుతా ఉంది.
Thank you Jayaraj.